సమీర దర్శన్కి మత్తు మందు కలిపిన జ్యూస్ ఇచ్చి కావాలని స్పృహ కోల్పోయిన దర్శన్ని తన బెడ్రూమ్లో పడుకోబెట్టి తను కూడా దర్శన్ పక్కనే పడుకొని శరణ్యకు వీడియో కాల్ చేస్తుంది. నీ భర్త ఇప్పుడు నా దగ్గరే ఉన్నాడు, ఇక మీదట దర్శన్ నా దగ్గరే ఉంటాడు, నేను పంపించినప్పుడు మాత్రమే నీ దగ్గరకు వస్తాడంటూ సమీర ఎంతో నీచంగా మాట్లాడటంతో శరణ్య సమీర దగ్గరకు వచ్చి సమీర చెంప పగలగొడుతుంది. ఎక్కడే నా భర్త అని శరణ్య అడగడంతో పైన బాగా అలసిపోయి నా బెడ్రూమ్లో పడుకున్నాడు అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య ఏవండి ఏవండి అంటూ దర్శన్ని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ దర్శన్ మత్తు మందు కలిపిన జ్యూస్ తాగడంతో ఫుల్లుగా మత్తులో ఉండిపోతాడు. ఇక దాంతో శరణ్య దర్శన్ని లేపి తన భుజాల మీద వేసుకొని ఇంటికి తీసుకొని వెళ్తుంది. ఇక అలా ఇంటికి వెళ్ళిన తర్వాత దర్శన్ని బెడ్ మీద పడుకోబెట్టి, ఏవండి ఆ సమీర ఎంతకు తెగించింది, కావాలని మత్తు మందిచ్చి మిమ్మల్ని బ్యాట్ చేయాలని చూస్తుంది. మీ క్యారెక్టర్ గురించి నాకు తెలుసండి, మీరు శ్రీరామచంద్రుడు అని చెప్పి శరణ్య దర్శన్ గురించి అనుకుంటూ ఉంటుంది. కొద్దిసేపటికి దర్శన్కి మెలకు వస్తుంది. ఇదేంటి, నేను ఎక్కడున్నానో, నా తలంతా ఇలా పట్టేసిందేంటి అని చెప్పి దర్శన్ లేచి చూసేసరికి ఎదురుగా శరణ్య ఉంటుంది. శరణ్య, నేను ఉండాల్సింది సమీర వాళ్ళ ఇంట్లో కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని దర్శన్ అంటూ ఉంటే నేనే తీసుకొచ్చానండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అవునా, అసలు నాకు ఏం జరిగింది? నేను సమీర వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడ వాళ్ళు నాకు జ్యూస్ ఇచ్చారు, అక్కడ వరకు మాత్రమే గుర్తుంది, తర్వాత ఏం జరిగిందో నాకేమీ గుర్తు రావడం లేదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య, ఏమండి జ్యూస్ తాగిన తర్వాత తలనొప్పిగా ఉందని చెప్పి మీరు అక్కడే కాసేపు నిద్రపోయారు. సమీర నాకు ఫోన్ చేసి చెప్పింది, దాంతో మిమ్మల్ని నేను ఇంటికి తీసుకొచ్చాను, అంతేనండి జరిగింది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అసలు ఎప్పుడూ లేనిది నేను ఇంత మత్తుగా మూడు గంటల పాటు నిద్రపోవడం ఏంటో అని చెప్పి దర్శన్ అనుకుంటూ ఉంటాడు. బాగా తలనొప్పిగా ఉంది, నాకు కొంచెం కాఫీ తీసుకొచ్చి ఇస్తావా అని చెప్పి దర్శన్ అనడంతో ఇప్పుడే తీసుకువస్తానండి అని చెప్పి శరణ్య దర్శన్ కోసం అని చెప్పి కాఫీ తీసుకొని వస్తుంది. శరణ్య, నేను సమీర ఇంటికి ఎందుకు వెళ్ళానంటే అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. వద్దండి, మీరేమీ చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఏ తప్పు చేయరు, నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. చాలా thanks Saranya, నా మీద నమ్మకం ఉంచినందుకు. నీకు నా మీద అనుమానం లేకపోయినా చెప్పాల్సిన బాధ్యత నాకుంది అని చెప్పి మన రాజ్కోటి సిల్క్స్కి వంద కోట్ల లాభం వచ్చింది కదా, అమ్మ రేపు మన ఇంట్లో గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేస్తుంది. ఆ పార్టీకి సమీరను కూడా పిలుద్దామని వెళ్ళాను, కానీ అసలు విషయం చెప్పకుండానే ఇక్కడికి వచ్చేసాను. ఫోన్ చేసి సమీరను కూడా పార్టీకి ఇన్వైట్ చేయాలి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అత్తయ్య గారు రేపు పార్టీ అరేంజ్ చేస్తున్నారా, నిజంగా ఇది చాలా మంచి విషయం అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆనంద వస్తుంది. అమ్మ శరణ్య, రేపు మన ఇంట్లో పార్టీ అరేంజ్ చేస్తున్నాము, నువ్వు దర్శన్ ఇద్దరూ కూడా పార్టీలో స్పెషల్గా కనిపించాలి, కాబట్టి షాపింగ్కి ఏమైనా వెళ్ళేదుంటే వెళ్ళేసి రండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అలాగే అత్తయ్య గారు, నిజంగా మన బిజినెస్ ఇలా అంచెలంచెలుగా పైకి ఎదుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, ఒక విధంగా ఈ బిజినెస్ ఇలా పైకి ఎదగడానికి నువ్వు కూడా ఒక కారణం కదమ్మా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా వింటున్న లీలావతి కోటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి, ఏమండి, మన రోహిత్ కూడా దర్శన్తో సమానంగా బిజినెస్ కోసం కష్టపడ్డాడు, కానీ ఆనందతో సహా అందరూ కూడా దర్శన్నే పొగుడుతున్నారు. ఇదంతా వినడానికి నాకు చాలా బాధగా అనిపిస్తుందండి. మన రోహిత్ ఎంత కష్టపడినా సరే రోహిత్ని ఎవరు కూడా గుర్తించడం లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఆ విషయం ఆనందకు కూడా తెలుసు కదా లీలావతి. రేపు పార్టీలో ఆనంద మన రోహిత్ గురించి గొప్పగా చెప్తుంది, కావాలంటే చూడు అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఆనంద ఇంట్లో పార్టీ జరుగుతూ ఉంటుంది. అందరూ కలిసి సంతోషంగా పార్టీ చేసుకుంటున్నారు. ఈ ఆనంద, దర్శన్, శరణ్య వీళ్ళందరూ హ్యాపీగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. ఎలాగైనా సరే ఈ పార్టీని చెడగొట్టాలని చెప్పి అనన్య అనుకుంటూ ఉంటుంది. ఇక పార్టీకి గెస్ట్లందరూ రావడంతో ఆనంద, దర్శన్ వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆనంద ముందుగా మైకులో మాట్లాడుతూ, పార్టీకి వచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈరోజు మా రాజ్ కోటి సిల్క్స్ వంద కోట్ల డీల్ని గెలుచుకుందంటే దానికి కారణం నా ఇద్దరు కొడుకులు దర్శన్, రోహిత్ అని చెప్పి ఆనంద ఎంతగానో వాళ్ళ గురించి గొప్పగా చెప్తూ, మేము ఈరోజు నెంబర్ వన్ స్థానంలో ఉండడానికి వాళ్ళిద్దరే కారణం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆ మాటలు విని కోటేశ్వరరావు, చూసావు కదా లీలావతి, ఆనంద మన రోహిత్ గురించి కూడా ఎంత గొప్పగా చెప్తుందో అని అంటూ ఉంటాడు. తర్వాత రోహిత్ మాట్లాడుతూ, రాజ్కోటి సిల్క్స్కి వంద కోట్ల డీల్ వచ్చిందంటే దానికి నా తమ్ముడు దర్శనే కారణం. వాడు సెవెంటీ పర్సెంట్ ఈ డీల్ కోసం కష్టపడితే నేను థర్టీ పర్సెంట్ కష్టపడ్డాను అని చెప్పి దర్శన్ గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు. ఏమండి, మన రోహిత్ కూడా దర్శన్ లాగే సమానంగా ఆ డీల్ కోసం కష్టపడ్డాడు, కానీ దర్శన్ని పొగుడుతున్నాడు ఏంటండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ దర్శన్ కూడా మాట్లాడతాడు కదా, దర్శన్ కూడా మన రోహిత్ గురించి గొప్పగా చెప్తాడు అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. దర్శన్ మాట్లాడుతూ, నాతో పాటు ఈ డీల్ గెలుచుకోవడానికి మరొకరు కూడా ముఖ్య కారణం, ఆ వ్యక్తి మరెవరో కాదు శరణ్య అని చెప్పి శరణ్య గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు. నా భార్య శరణ్య సిస్టంలో ఫైల్స్ మిస్ అయినప్పుడు ఆ ఫైల్స్ అన్నిటినీ రికవరీ చేయడానికి చాలా పెద్ద సాయం చేసింది. ఆ రోజు తను ఆ సాయం చేసి ఉండకపోయి ఉండుంటే ఈరోజు మాకు ఈ డీల్ వచ్చేదే కాదు అని చెప్పి దర్శన్ శరణ్య గురించి గొప్పగా చెప్పడంతో ఇక శరణ్య చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అందరూ కూడా శరణ్యకి దర్శన్కి చప్పట్లు కొడుతూ ఉంటారు. వచ్చిన గెస్ట్లు అందరూ కూడా ఆనందని శరణ్య గురించి పొగుడుతూ ఉంటారు. నిజంగా చాలా గొప్ప కోడల్ని తెచ్చుకున్నారు ఆనంద గారు. ఇటువంటి కోడలు దొరకడం నిజంగా మీ అదృష్టం. మీ తర్వాత తను ఖచ్చితంగా మీ ఇంటి పేరుని నిలబెడుతుంది అని చెప్పి వచ్చిన గెస్టులందరూ కూడా శరణ్యని పొగుడుతూ ఉంటారు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న లీలావతికి చాలా జెలస్గా అనిపిస్తూ ఉంటుంది. లీలావతి గారు, మీ కోడలికి పిచ్చి పట్టిందట కదా, త్వరగా తనకి నయం చేయించండి, లేకపోతే ఇలాగే ఉండిపోతే మీ వంశం ఇలాగే ఉండిపోతుంది. తను అలా పిచ్చిదానిలాగా ఉంటే మీ అబ్బాయి తనతో కాపురం చేసేది ఎలా అని చెప్పి అందరూ కూడా అనన్య మీద జాలి చూపిస్తూ ఉంటారు. ఇక దాంతో లీలావతి మరింత బాధపడిపోతూ, చూసారా అండి, నా కోడలు గురించి అందరూ ఎలా జాలి చూపిస్తున్నారో శరణ్య గురించి మాత్రం ఎంతో గొప్పగా మాట్లాడుకుంటున్నారు. అసలు ఒక విధంగా అనన్య ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం ఆ శరణ్య కదా అని చెప్పి లీలావతి శరణ్య మీద కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది. పార్టీ పూర్తయిపోతుంది. పార్టీ పూర్తయిన తర్వాత లీలావతి దగ్గరకు వచ్చి ఆనంద అక్క, పార్టీ చాలా బాగా జరిగింది కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కాంచన కావాలని లీలావతిని రెచ్చగొడుతూ, వదిన గారు ఏం బాగా జరగడమో ఏంటో, మీరందరూ మాత్రం సంతోషంగానే ఉన్నారు, కానీ నా కూతురు పిచ్చిదని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉంటే నాకు ఎంత బాధ కలిగిందో అని చెప్పి కాంచన కావాలని లీలావతిని రెచ్చగొడుతూ ఉంటుంది. దర్శన్ బాబు ఎంత కష్టపడ్డాడో రోహిత్ బాబు కూడా అంతే కష్టపడ్డాడు, కానీ పేరు మాత్రం దర్శన్ బాబుకే వచ్చిందని చెప్పి అందుకు నాకు మరింత బాధగా ఉందని కాంచన లీలావతిని రెచ్చగొడుతూ ఉంటే కాంచన, నువ్వు ఇలా ఈ కుటుంబాన్ని వేరు చేయడం మంచిది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో లీలావతి, ఇప్పుడు కాంచన మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది ఆనంద, వచ్చిన వాళ్ళందరూ కూడా దర్శన్ని పొగుడుతున్నారు, రోహిత్ని ఎవరు కూడా మెచ్చుకోవడం లేదు. ఒకవైపు శరణ్యని మెచ్చుకుంటూ అనన్య మీద జాలి చూపిస్తున్నారు. ఇదంతా చూస్తూ ఉంటే ఈ ఇంట్లో మా స్థానం ఏంటో అర్థమవుతుందని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇంత జరుగుతూ ఉంటే మేము ఇంకా మీతో కలిసి ఉండడం అనవసరమని అనిపిస్తుంది. అందుకే మేము వేరు కాపురం పెడదామని నిర్ణయించుకున్నాం ఆనంద. ఇకపై మా దారి మేము చూసుకుంటాము అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు లీలావతి మాటలకు ఆనంద షాక్ అవుతూ ఉంటుంది. మరి లీలావతి వాళ్ళు వేరు కాపురం పెట్టకుండా ఆనంద ఏం చేయబోతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.